హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కాకరకాయ కారపొడి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా క్రిస్పీగా వేయించుకోవాలన్నమాట. బ్లాక్ అనేది లేకుండా మనం ఆనియన్స్ని కనుక ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో క్రిస్పీగా ఉండేలా ఈ కాకరకాయ ముక్కల్ని కూడా ఇలా క్రిస్పీగా మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసుకుందాము. ఇలా నేను ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే వర్షం అయితే విపరీతంగా వస్తుందండి. చూడండి, చాలా ఇదంతా వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇది బాల్కనీ ఫ్రంట్, మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాం కదా, ఇంకా విపరీతంగా జల్ అనేది వస్తుంది. పైనుంచి ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ నుంచి కూడా వాటర్ అనేది వస్తున్నాయి. ఇంక ఈ లోపల ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. చిన్నోడు చూడండి మధ్య మధ్యలో పచ్చి ముక్కలను అయితే వేసేస్తుంది. ఇంకా ఇలా ముక్కలన్నింటినీ కూడా లాస్ట్గా ఉన్న ముక్కలన్నింటినీ కూడా వేసేసాను. ఇలా ఈ ముక్కలు కూడా మంచిగా క్రిస్పీగా వచ్చేలా వేయించుకొని మనం ఈ ముక్కలు చూడండి ఎంత బాగా వేగిపోయాయో. ఇలా మొత్తం అన్ని ముక్కల్ని కూడా వేయించేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా తీసుకొని మనం ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా మనం ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనకి గుప్పెడు కరివేపాకు కావాలి. ఇంక ఈ గుప్పెడు కరివేపాకు కూడా మనకి కారపొడికి అయితే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. ఇంకా ఈ ఆయిల్లో మనం ఈ కరివేపాకును వేయించుకోవాలి. దీంట్లో ఎక్కువగా ఉన్న ఆయిల్ అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన వాటికి మనకి ఎంతైతే ఆయిల్ కావాలో అంత ఉంచేసుకొని మిగిలిందంతా ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఈ కరివేపాకు అంతా కూడా నేను ఇలా ఫ్రై చేసుకొని ఈ ఈ మినపప్పు, పచ్చి శనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర వీటన్నింటిని కూడా ఈ ఆయిల్లో కొంచెం అంటే మనకి రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. మినపప్పు రెండు స్పూన్లు, అలాగే పచ్చి శనగపప్పు రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను. ఇంక ఇవన్నీ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకొని ఫ్రై చేసుకోవాలి, మాడకుండా, మధ్య మధ్యలో అడుగంటకుండా. చూసారు కదా ఎంత బాగా వేగాయో, స్మెల్ అయితే మంచిగా వస్తుందన్నమాట, చాలా బాగుంది. ఇంక ఇలా వేగిన వీటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ బౌల్లోకి తీసుకొని ఇందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కరివేపాకు, రెండు స్పూన్ల ఉప్పు, అలాగే వెల్లిపాయలు పెద్దవి కాబట్టి వెల్లుల్లి నేను పెద్దవి ఒక ఐదారు తీసుకున్నాను. కారం సరిపడినంత, మనము ఎంత తినగలము అనుకుంటే అంత కారపొడి అయితే యాడ్ యాడ్ చేసుకోవాలి. నేను రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. రెండు స్పూన్లు సరిపోతుంది. ఇంకా రెండు స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే చింతపండు వేసింది మిస్ అయిందనమాట. అది చింతపండు కూడా చిన్న నిమ్మపండు అంత చింతపండు వేసుకొని మనము ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంకా పౌడర్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇంకా దీన్ని రెండు విధాలుగా మనము కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని పట్టుకుంటారు, లేదంటే స్మాష్ చేసి కొంచెం ముక్క ముక్కగా తగలాలి అనుకునే వాళ్ళు ఇలా స్మాష్ చేసేసి దాంట్లో పౌడర్లో కూడా కలిపేసుకుంటారు. ఇలా రెండు విధాలుగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా కాదనకుండా చాలా ఇష్టంగా తింటారు. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. Bye friends.